హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Telugu village TV. Friends, మేము అయోధ్య వెళ్తున్నాము, అయోధ్య టూరు యాత్రకు. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తా అయోధ్య టూర్ మొత్తము. మంచిర్యాల TO ayodya. ఇక్కడ బయలుదేరిన దగ్గర నుండి యాత్ర కంప్లీట్ చేసి మళ్ళీ వచ్చేంత వరకు మొత్తం చూపిస్తా, చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అయోధ్య యాత్ర ఆకన్పల్లి నుండి చూడండి ఫ్రెండ్స్.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ జై. రామ లక్ష్మణ జానకి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇది ఎప్పుడు వస్తుంది టీవీలో?
ఫ్రెండ్స్ చూడండి, టికెట్ తీసుకుంటున్నాం.
ఇతర ప్రయాణికులకు ఇబ్బంది అవుతుంది. దయచేసి ఆస్త్రా ట్రైన్ లో వెళ్ళే వారందరూ ట్యాగ్ వేసుకున్న వాళ్ళు వచ్చి లోపల కూర్చోగలరు.
కాదు,
లైన్ ఫాలో కండి. 5 మెంబర్స్ ఉండాలి, ఎక్కువ ఉండకూడదండి.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి మంచిర్యాలలో టికెట్ తీసుకుంటున్నాం.
మాట్లాడు, అది తీసుకున్నాక మాట్లాడు. దింపు ఒకసారి ఉండాలి అట్లా దింపురా అంత.
ఓకే సార్,
ఈ లగేజ్ టికెట్
చూడండి లగేజ్ టికెట్ చూడండి ఫ్రెండ్స్. ట్యాగ్
నాది కాకా
ఇగో ఇస్తానా ఎటు చూపి ఫ్రెండ్స్, ఇదే
ప్రోగ్రామ్ అంతా కవర్ చేద్దామని నిన్నటి నుంచి తిప్పలాడి
ఓకే ఫ్రెండ్స్, మిగతా విషయాలన్నీ వెళ్తూ వెళ్తూ అన్నీ చూపిస్తాం చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే టికెట్ తీసుకున్నాం. ఈ ట్యాగ్ ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇది. ఓకే, హాయ్ చెప్పే మనోళ్ళకి హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, మంచిర్యాల చేరుకోగానే ప్రతి ఒక్కరూ ఈ విధంగా ఆధార్ కార్డు చూపిస్తూ ఐడి కార్డు తీసుకోవాలి. ఐడి కార్డు విన్నే టికెట్ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి, మన పూర్తి వివరాలు ఉంటాయి. అది చూపిస్తేనే ట్రైన్ ఎక్కడానికి కానీ, ట్రైన్లో మీల్స్ అన్ని సదుపాయాలు కల్పించడానికి కానీ, అక్కడ దర్శనానికి కానీ ప్రతి ఒక్కదానికి పోయి వచ్చేంత వరకు ఇదే అన్నిటికీ ఆధారము. 1400 మంది ఇది ఐడి కార్డు తీసుకోవడం జరిగింది. పెద్దపల్లి, మంచిర్యాల, చెన్నూరు, బెల్లంపల్లి పరిసర ప్రాంతాల నుండి భక్తులు, రామభక్తులు రావడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, మిగతావి చూస్తూ వెళ్తూ వెళ్తూ అన్నీ చూపిస్తా చూడండి. ఈ విధంగా టికెట్ తీసుకున్న ప్రతి ఒక్కరిని బొట్టు పెడుతూ స్టేషన్లోకి ఆహ్వానించడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్.
ట్రైన్కి లైన్లో
చూడండి.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ రక్ష అంటే అయిపోయి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ రక్ష, శ్రీరామ రక్ష.
చూడండి ఈ విధంగా లైన్లో ఉన్నారు. జై శ్రీ
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హలో హాయ్ అందరికీ, నా పేరు వివేక్. ఈరోజు మేము అందరం అయోధ్యకి వెళ్తున్నాము ఆ శ్రీరాముల వారిని దర్శనం చేసుకోవడానికి. ఒకసారి మీరే చూడొచ్చు ఇక్కడ ఎంత భక్తులు మొత్తం ఎంత ఆ యొక్క శ్రీరాముల వారిని దర్శనం చేసుకొని మా జన్మ సుకృతం చేసుకోవాలనుకుంటున్నాం మేము. మీరు కూడా ఒకసారి ఆ శ్రీరాముని జై శ్రీరామ్ అని మనసులో తలుచుకొని శ్రీరామచంద్రుని ఎప్పుడు పూజించి మీకు మీ కుటుంబ సభ్యులు అందరికీ మంచి జరగాలని కోరుతున్నాను. మరొకసారి జై శ్రీరామ్, జై శ్రీరామ్, ప్లీజ్
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై Shriram. Please subscribe to Telugu Village TV. Thank you.
Thank you, thank you friends. చూడండి ఇప్పుడే స్టేషన్లోకి వెళ్తున్నాము. ఇదంతా మా టీము అందరము ఇప్పుడే స్టేషన్లోకి వెళ్తున్నాము. ఇక్కడ అందరికీ ఒక్కొక్కరికి జపమాల, ఐడి కార్డు ఇచ్చి లోపలికి పంపిస్తున్నారు. చూడండి ఇప్పుడే స్టేషన్లోకి వెళ్తున్నాం, మంచిర్యాల స్టేషన్లోకి. చూడండి ఫ్రెండ్స్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. స్టేషన్లోకి వెళ్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
సరే ఫ్రెండ్స్,
ఒక 2 మినిట్స్ ఇటు ఉండండి. అదే సార్.
బ్యాగ్ ఎక్కడ చెక్ చేయండి.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి, ఓపెన్ రైట్ తీయ.
ఫ్రెండ్స్ చూడండి స్టేషన్కి చేరుకున్నాము. స్టేషన్కి చేరుకున్నాము చూడండి ఫ్రెండ్స్. మంచిర్యాల స్టేషన్ వస్తా ట్రైన్ మన ఎక్కడ చూడండి ఫ్రెండ్స్, స్టేషన్కి చేరుకున్నాం.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భక్తులు ఉన్నారు, రామ భక్తులు. వీళ్ళని అడిగి తెలుసుకుందాం.
ఏ యూట్యూబ్ ఛానల్ ఏదే? Telugu village TV.
అన్న, ఎవరి నుండి వచ్చారు?
మాది హాజీపూర్, హాజీపూర్ మండల్, మంచిర్యాల డిస్ట్రిక్ట్, కడతనపల్లి గ్రామం.
అజయపూర్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాది కన్నెపల్లి మండల్, బెల్లంపల్లి, పోలంపల్లి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అన్న, ఇప్పుడు ఈ మనం అయోధ్య రామాయణం దర్శించుకోవడానికి వెళ్తున్నాం కదా, ఎలా ఉంది మీ ఫీలింగ్, ఎలా ఉంది చెప్పండి.
చాలా హ్యాపీగా ఉన్నది, చాలా చాలా హ్యాపీగా ఉన్నది.
సంతోషంగా ఉన్నది.
ఓకే ఓకే, అయితే చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు ఈ అవకాశం కల్పించినందుకు ప్రభుత్వానికి కానీ ఇప్పుడు ఈ రైల్వే సిబ్బంది కానీ ఏమన్నా చెప్తారా?
నరేంద్ర మోడీ గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. ఏంటంటే మన రైల్వే వైష్ణవ్ అశ్విన్ గారికి కూడా మనకు ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తున్నాం. ఏంటంటే ఇలాంటి అవకాశాన్ని కల్పించినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మాకు జన్మ జన్మల అనుబంధం, అదృష్టంగా భావిస్తున్నాం.
జన్మ ధన్యమైపోయింది.
అవును సార్,
చాలా చాలా.
జై శ్రీరామ్. గుడి కట్టడమే కాకుండా గుడిలో దేవుని దర్శనం కూడా మనకు ఇక్కడ జరుగుతుంది మోదీ గారు.
అవును,
అవునవును. Thank you, thank you, thank you అన్న.
thank you sir.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. చూడండి ఫ్రెండ్స్, చూసిర్రు కదా, ఆ గుడి కట్టడమే కాకుండా గుడి దర్శనానికి అంటే దేవుని దర్శనానికి కూడా మనం తీసుకెళ్తున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు భక్తులు. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పటికీ స్టేషన్కి చేరుకున్నాం. స్టేషన్లో ఉన్నాం ప్రస్తుతానికి. ట్రైన్ వచ్చిన తర్వాత ట్రైన్లో సదుపాయాలు ఎలా ఉన్నాయో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మిగతా అన్నీ చూపిస్తా చూడండి.